బుద్ధ సావిత్రి, స్వప్న సంబల్వార్, వచ్చిన గుడ్ల కేశవ, నిగార్ బేగం, రేష్మా, రేష్మా రైటా?
ఓకేనా?
అప్పలేను. నమస్కారం అందరు, నమస్కారం. రైట్. ముందు ఆడబిడ్డ పేరునిచ్చేవాళ్ళం. ముందు మొదలైనప్పుడు యాభై ఒక్క వెయ్యి రూపాయలు, తర్వాత డెబ్బై ఐదు వేల నూట పదహారు, ఇప్పుడు లక్ష నూట. ఆడబిడ్డ పేరు ఇస్తుంటే ఏమైందంటే, ఆడబిడ్డ పెళ్ళి అయ్యి అత్తగారింటికి పోయిన తర్వాత పెళ్ళి అంటే రకరకాల ఉన్నాయి ఖర్చులు. యాభై వేల పెళ్లి చేసుకున్నోడు ఉన్నాడు, లక్ష రూపాయల పెళ్లి చేసుకుని ఉన్నారు, ఖాళీ పూలదండలు మార్చుకొని పది రూపాయలు పెళ్లి చేసుకున్నారు, పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కోటి రూపాయలు పెట్టి చేసుకున్నారు. సురేష్ బాబా కలిసి ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి బిడ్డ పెళ్లి చేస్తుంటే, బిడ్డకు కార్యక్రమం చేస్తుంటే సురేష్ బాబా కోటి రూపాయలు ఖర్చు పెట్టిండు కదా, నేనెందుకు ఖర్చు పెట్టొద్దు అని పెట్టొద్దని ఆలోచన చేస్తే మనం బోల్తా పడతాం. కాబట్టి మనం మనకు ఎంత తమ బరువు అంత లోపట్టే మనం ఖర్చు పెట్టుకోవాలి. సార్ లక్ష రూపాయల పెళ్ళి అయితే దాని అవుతుంది. ఎట్లయితుంది? పిల్లకు బట్టలు తేవచ్చు, పుస్తక బట్టలు తేవచ్చు, మంచి రెండు గంటల బియ్యం సన్న బియ్యం కొనవచ్చు, కూరగాయలు కొనవచ్చు, పప్పులు కొనవచ్చు, పూల దండలు కొనవచ్చు, వచ్చిన వారికి ఇంత స్వీట్ పెట్టచ్చు. కానీ మొన్న ఓ పెళ్లి జరిగింది, వాళ్ళు మేకలను కోసిరట. పోచారం శ్రీనివాసరెడ్డి కూడా పెళ్లికి రమ్మని పిలిచినాం. శ్రీనివాసరెడ్డి వస్తే పప్పున తింటాడో లేదో అని మేకను ఒంటరి పది మేకలు కొన్నారనుకో, ఆ లక్ష రూపాయలు ఆ మేకలకి పోతాయి. రావద్దని, ఎందుకంటే బిడ్డ పెళ్లి చేసినప్పుడు అందరం కన్న తల్లి కన్న తల్లి ఒక కన్నవాళ్ళమే, అందరి బిడ్డలు ఉన్నారు, అందరికీ సంసారాలు ఉన్నాయి. అయిపోయి మళ్ళా అప్పు తీర్చడానికి బంగారం తాకట్టు పెట్టడమో, లేకుంటే ఉన్న ఆస్తి అమ్ముకోవడమో, ఇల్లు అమ్ముకోవడమో, ఈ బాధలు పడద్దు. చాలు, ఓ వెయ్యి మంది భోజనం పెట్టచ్చు కడుపు నిండా. సాంప్రదాయ ప్రకారంగా, ముస్లిం సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళు చేసుకోవచ్చు, హిందూ సాంప్రదాయ ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. సాంప్రదాయాలను మనం కాదనలేదు, సాంప్రదాయాలు అడ్డం పెట్టుకొని మనం చేసుకోవాలి. కానీ ఖర్చు లెక్క పెట్టుకొని మనం బోల్తా పడద్దు, పోవద్దు. ఓ ఏదో డీజే పెట్టుకొని పాటలు పెట్టుకొని ఇక దుంకుడే దుంకుడు ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకోకుండా తక్కువ ఖర్చుతో కార్యక్రమం జరుపుకోవాలి. ఆ విధంగా మీకు చెక్కులు పంచే కార్యక్రమం కూడా జరుగుతుంది.
Rizwana Begum complete అయ్యారమ్మా. Next next Mahaboob B, next Mahaboob B అమ్మ. Next Ismail B, Ismail B. Next Mannibai. Next Nenavath Bujjibai.
Sir sir
Shadubad తీసుకునే లబ్ధిదారు పైకి రావాల్సింది కోరుచున్నాం. కారేగాం గ్రామం వాళ్ళు కొచ్చల వాళ్ళు వచ్చిందా? కొచ్చల వాళ్ళు వస్తే డయాస్ మీద రండి. Thank you sir. పోతా
కారేగాం రావాలమ్మా. ఒకటే సార్ అది విలేజ్. మేడిపల్లి గన్పూర్ ఇద్దరు రావాలమ్మా.
సార్ వాళ్ళు రాలేదు రాలేదు, అందుకే బయట.
నెక్స్ట్ పైడిమల్ శంకర ఉప్పల్. నెక్స్ట్ సీతాపూర్ శ్యామణి
సార్ని చూడమని ఇటు. సార్ ఇటు చూస్తలేరు.
కుంకుమ మీనాక్షి వచ్చింది, ఇచ్చేసి వాళ్ళు లేట్గా వచ్చింది. ప్రవీణ్ బేగం ఇచ్చేసి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగురు అమ్మమ్మలు పిల్లలండమ్మా. అమ్మ దిగండి అమ్మా, దిగండి. నెక్స్ట్ బొప్పాపూర్ పద్మ. ఒక్క పూట పది పూట తీసుకోవద్దాడు. రాలే. రుదూర్ రుదూర్ చాలా.